Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ప్రస్తుతం banakacherla project Andhra and Telangana రెండు రాష్ట్రాలలో ఒక హాట్ టాపిక్గా మారినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అక్కడ banakacherla పైన ఆ రాష్ట్రానికి సంబంధించిన ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మరోవైపు తెలంగాణలో బనకచర్లకు వ్యతిరేకంగా ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖలు రాస్తున్నారు. సో అంటే ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు మధ్య ఒక సమస్యగా మారింది. అట్లాగే తెలంగాణలో రెండు పార్టీల మధ్య కూడా ఇదొక ఇదొక కాన్ఫ్లిక్ట్గా మారింది. brs అండ్ కాంగ్రెస్, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి brs పార్టీకి మధ్య కూడా ఒక వైరం కొనసాగుతోంది. ఇక్కడ నిమ్మల రామానాయుడు ప్రజెంటేషన్ కనుక మనం ఒకసారి గమనిస్తే ఈ పేపర్ క్లిప్లో చాలా క్లియర్గా ఉంది. నిమ్మల రామానాయుడు చెప్పింది ఏంటంటే, రాయలసీమకు నీటి తరలింపు విషయంలో brs party రెండు నాలుకల వైఖరిని ప్రదర్శిస్తోంది. గతంలో ఆయన నగరిలో పర్యటించినప్పుడు, అప్పటి ఏది రోజా ఇంటికి వెళ్ళినప్పుడు కేసీఆర్ మాట్లాడిన విషయాలు, అట్లాగే ఇంకా అసెంబ్లీలో జగన్ మాట్లాడిన విషయాలు, అండ్ రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని కేసీఆర్ ఇచ్చిన హామీ విషయాన్ని కూడా నిమ్మల రామానాయుడు గారు ప్రస్తావించారు. అలాగే ఆయన ఈ ఈ పవర్ ప్లాంటేషన్ మంగళవారమే ఇచ్చారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రాయలసీమకు నీటి తరలింపునకు పూర్తి అండనిచ్చారు, అండగా నిలబడ్డారు. ఇప్పుడేమో అదే రాయలసీమకు banakacherla project ద్వారా నీటిని తరలిస్తామంటే రాజకీయాల కోసమే ఈ brs party నేతలు ఏది విమర్శలు చేస్తున్నారు అంటూ ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ చేశారు. అట్లాగే అప్పటి కేసీఆర్ హామీ ఇచ్చిన వీడియోలను కూడా ఆయన ప్లే చేశారు. రెండు వేల పదహారులో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఒకటి జరిగింది. దాంట్లో గోదావరి జలాల వినియోగం పైన కేసీఆర్ హామీ ఇచ్చారు. రెండు వేల పదహారులో జరిగిన ఈ పర్టికులర్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో నాటి ముఖ్యమంత్రి, అంటే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అండ్ కేసీఆర్ ఇద్దరు కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరించారని కూడా, దీనికి సంబంధించి నీటి పంపకాలకు సంబంధించి చర్చ జరిగినట్టుగా కూడా చెప్పారు. ఎవరు? నిమ్మల రామానాయుడు. నా ఇప్పుడు నేనేం చేయదలుచుకున్నానంటే, నాటి ముఖ్యమంత్రి అంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ పర్టికులర్ రాయలసీమ నీటి గురించి ఏం మాట విందాం.
ఇరవై నాలుగు మీటర్లకు ఎత్తు పెరుగుతూ ఇక నీళ్లు కిందికి ఏమొస్తాయి అన్నది మనం అంతా కూడా ప్రశ్నార్థకం, మనం అంతా కూడా ఆలోచన చేసుకోవాలి. ఇంకా నీళ్లు ఏ స్థాయిలోకి పడిపోతాయని చెప్పి. ఎందుకనంటే ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు ఎత్తు పెంచితే అపారెంట్లీ దాని స్టోరేజ్ కెపాసిటీ ఇంకొక నూట పది టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది. That is the reality ఈరోజు. ఇటువంటి పరిస్థితుల్లో పాపం కేసీఆర్ గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా కేసీఆర్ గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవమైన దశ ఇది. మనకు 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 గోదావరి నీళ్లను గోదావరి నీళ్లను మనము మనం గోదావరి నీళ్లను శ్రీశైలంకు తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతా ఉంది అని అంటే, గోదావరి నీళ్లను మనం నాగార్జున సాగర్కు తీసుకొని పోయే పరిస్థితి జరుగుతా ఉంది అని అంటే, గోదావరి నీళ్లతో మనం కృష్ణా ఆయకట్టు మనం స్థిరీకరించే పరిస్థితి జరుగుతా ఉంది అని అంటే, నిజంగా అదే గోదావరి నీళ్లు మన రాష్ట్రంలో నుంచి మన పోలవరం దిగువ నుంచి మనం తీసుకోవడం లేదు. He was magnanimous. తన రాష్ట్రం నుంచి తన రాష్ట్రం నుంచి గోదావరి నీళ్లను we are taking it to Srisailam, we are taking it to Nagarjuna Sagar. ఆయన రాష్ట్రం నుంచి. ఇది నిజంగా ఆయన మెగ్నానిమిటీకి మనం సంతోషపడాల్సింది పోయి రెండు రాష్ట్రాల మధ్య సఖ్యత రెండు రాష్ట్రాల మధ్య సఖ్యత ఉందని చెప్పి
రైట్, ఇది ఇది జగన్ గారు మాట్లాడే విషయాన్ని మనం చూసాం. ఇక్కడ చెప్పదలుచుకుంటే ఏంటంటే, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి అండ్ కేసీఆర్కు మధ్య సత్సంబంధాల కారణంగా కృష్ణా అండ్ గోదావరి ఈ రెండు నదుల సంధానం అనుసంధానం నదుల అనుసంధానం గురించి కేసీఆర్ ఎంత నిబద్ధతతో, అంటే ఆంధ్రప్రదేశ్ పట్ల ఎంత ప్రేమతో ఆయన వ్యవహరించారనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అప్పటి అసెంబ్లీలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తావించారు ఆ విషయాన్ని. సో ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, తెలంగాణకు ఈ banakacherla project వల్ల కృష్ణా జలాలకు సంబంధించిన వ్యవహారంలో నష్టం జరుగుతుంది. సో ఈ పర్టికులర్ అంశాన్ని తాము గట్టిగా వ్యతిరేకిస్తున్నాం, banakacherla అనే ప్రాజెక్టును అసలు నిర్మించడానికే వీల్లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తోంది. అదే కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం banakacherla project గట్టిగా వ్యతిరేకిస్తోంది. నేను ఇంతకుముందే చెప్పా, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాశారు. ఎట్ ఎనీ కాస్ట్ దీనికి సంబంధించిన డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వం ఆమోదించకూడదని కూడా ఆయన ఆ లేఖలో అప్పీల్ చేశారు, విజ్ఞప్తి చేశారు.
సో ఇప్పుడు అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మొత్తం ఎపిసోడ్లో కృష్ణా గోదావరి నదుల అనుసంధాన వ్యవహారంలో కావచ్చు, గోదావరి జలాలను రాయలసీమకు తరలించడానికి సంబంధించిన ప్రక్రియలో కావచ్చు, కేసీఆర్ ఆత్మరక్షణలో పడినట్టుగా మనం భావించాలి, పక్కాగా భావించాలి. ఎందుకంటే కేసీఆర్ ఆయన తనకు తాను అసలు పార్టీ పెట్టి టీఆర్ఎస్ పెట్టిందేమో తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే ఎజెండాగా పార్టీని పెట్టి దాన్ని నడిపించి పద్నాలుగేళ్ళు ఉద్యమాన్ని కొనసాగించి రాష్ట్రం సాధించిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడైతే ఆయన టీఆర్ఎస్ పార్టీ ఫక్త్ రాజకీయ పార్టీ అన్నాడో అక్కడి నుంచి ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగోగులు కూడా తనకేదో ప్రయారిటీ అయినట్టు, లేకుంటే రాయలసీమ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కనుక రాయలసీమలో కరువును పారదోలే ఇష్యూ కూడా అదేదో తెలంగాణ ప్రజల సమస్య అన్నట్టుగా కేసీఆర్ ప్రవర్తించిన మాట నిజం. ఇక్కడ ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు brs నాయకులందరూ, మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మరొకరు కావచ్చు. టు పాయింట్ is, అప్పుడు అంటే కేసీఆర్ టర్మ్లో two thousand fourteen to two thousand twenty three December వరకు వాళ్ళు ఈ కృష్ణా గోదావరి ప్రాజెక్టులకు సంబంధించిన వ్యవహారాల్లో ఆ ప్రభుత్వం ఎట్లా అనుసరించింది, తెలంగాణకు నష్టం జరిగే విధమైన చర్యలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, ఏ రకంగా తీసుకున్నాయి తీసుకుంది అనే అంశం పైన ఇప్పుడు కేసీఆర్ను డిఫెన్స్లో పడవేయడానికి, అట్లనే ఆ పార్టీని brs పార్టీని ఆత్మరక్షణలో పడవేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వెసులుబాటు దొరికినట్టుగా కనబడుతుంది, అంటే అవకాశం చిక్కినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ ఆ సమయంలో ఆలోచించింది వేరు. ఆయన ఇప్పుడు దేశ్కి నేత అని తనకు తాను అనుకున్నారు, అందువల్లనే టీఆర్ఎస్ పార్టీలోంచి టీని తొలగించేసి బి పెట్టారు, బి భారత రాష్ట్ర సమితి అయిపోయింది. ఇక ఇవన్నీ విషయాలు ఏది ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ఆ కరువు కరువు ప్రాంతం, అట్లాగే కృష్ణా గోదావరి జలాలు ఏ రకంగా వాడుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు దేశంలో మొత్తంగా ఎన్ని టీఎంసీల నీళ్లు ఉన్నాయి, అవి ఎన్ని ఏ విధంగా మిస్యూజ్ అవుతున్నాయి, అంటే ఏ విధంగా మనం వాడుకోలేకపోతున్నాము, అవన్నీ సముద్రాల్లో ఎట్లా సముద్రంలో ఎట్లా కలిసిపోతున్నాయి, వృధాగా అవన్నీ ఎట్లా కలిసిపోతున్నాయి, వాటిని సద్వినియోగం చేసుకోవడం ఎలా అనే వీటన్నిటిపైన కూడా చాలా స్టడీ చేసిన వ్యక్తిగా, చాలా గొప్ప అంటే దానిపైన బాగా దాన్ని ఏమంటారు బాగా నైపుణ్యం అనే వ్యక్తిగా కేసీఆర్ చెప్పుకోవడానికి ప్రయత్నించారు. బట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయానికి వస్తే ఈ banakacherla లాంటి ప్రాజెక్ట్ ఏదైతే ఇప్పుడు ఈ బర్నింగ్ టాపిక్ ఏదైతే నడుస్తుందో గడిచిన కొద్ది రోజులుగా, ఈ ప్రాజెక్టు విషయంలో brs party తప్పనిసరిగా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ను నేను వినిపించా మీ అందరికీ. సో దాంట్లో ఆయన స్పెసిఫిక్గా చెప్తున్నాడు, కేసీఆర్ మ్యాగ్నానమస్గా తీసుకున్న నిర్ణయము, ఆయన ఎంతో ఉదారంగా తీసుకున్న, అంటే ఆంధ్రప్రదేశ్ పట్ల ఆయనకున్న ఒక గొప్ప ప్రేమ అనండి, మమకారం అనండి, అనురాగం అనండి, దాన్ని చూపెట్టాడు. తెలంగాణ భూభాగం నుంచే శ్రీశైలంకు అటు నాగార్జున సాగర్కు కూడా నీళ్లను, అంటే కృష్ణా అండ్ గోదావరి ఈ నదుల అనుసంధానానికి సంబంధించి కేసీఆర్ గారు ఎంతో గొప్పగా వ్యవహరిస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి ఎట్లా ప్రశంసించాడో కూడా మనం చూసాం. అంటే ఏమవుతుందంటే ఇక్కడ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ మధ్య సత్సంబంధాలు కొనసాగిన మాట నిజం. కనుక ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్కు కాంక్షించాడో వాటిని నెరవేర్చడానికి కేసీఆర్ ప్రయత్నించినట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. The same time కేసీఆర్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజల సంగతి ఏమిటనేది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆల్మట్టి ఇష్యూ ఉంది. సో ఆ డ్యామ్ ఎత్తు పెంచిన కారణంగా ఏ రకంగా నష్టం జరిగిందో మనకు తెలుసు. అట్లాగే పోతిరెడ్డిపాడుకు సంబంధించిన ఇష్యూ అంతకుముందు మన మన మనందరికీ తెలుసు, దాని వ్యవహారం ఏంటో తెలుసు. సో ఇటువంటి వ్యవహారాలను నేను కూడా, అంటే విభజనకు ముందు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో విభజన తర్వాత కూడా అవి మళ్ళీ మళ్ళీ రావడము, తలెత్తడం అనేది ఆశ్చర్యంగా కనిపిస్తోంది. Thank you very much.